ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి నా బలిజ సంఘీయులకు ప్రెస్ మీట్ సందర్భంగా, ఆ సందర్భం ఎందుకంటే 11-11-2025 మంగళవారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క వార్షికోత్సవం జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్కరు అందరూ ఆహ్వానితులే. ఇది ఒక కులం సంఘానికి విషయం కాదు. కాబట్టి ఈ సందర్భంగా కొంతమందికి మేము పేపర్ ఇవ్వడమో, చెప్పకుండా ఉండడమో, మర్చిపోవడమో జరిగి ఉండవచ్చు. ఇదే వారందరికీ ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ మంగళవారం రోజు 11-11-25న ఖచ్చితంగా స్వామివారి సన్నిధిని చేరుకొని వారి యొక్క ఒకవేళ ఏదైనా అవసరాలు ఉంటే కానీ వారి యొక్క సేవలు కూడా
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఆదోని కాపు తెలగ బలిజ సంఘం ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క 18వ వార్షికోత్సవము మంగళవారం అనగా 11-11-2025వ తేదీన ఘనంగా వేడుకలు నిర్వహించబడతాయి. కాబట్టి ఈ సమావేశాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఆ రోజు 11వ తేదీ ఉదయం 6 గంటల నుంచి దేవాలయం దగ్గర కార్యక్రమాలు మొదలవుతాయి. 10:30 11 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. కళ్యాణోత్సవం అవుతున్న వెంటనే మహిళలు 18 మంది మహిళల చేత కోలాటం ఏపించబడుతుంది. కోలాటం అయినాక కర్నూలు నుంచి, రాయచూరు నుంచి ముఖ్య అతిథులు, బలిజ సంఘం అతిథులు వస్తారు. వారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. సన్మాన కార్యక్రమం అయినాక మధ్యాహ్నం 1 గంటకు భోజన కార్యక్రమం ఉంటుంది. తర్వాత సాయంత్రం 6 గంటలకు కార్తీక దీపోత్సవం ఏర్పాటు చేయబడింది. దీపోత్సవానికి సాదాపురం నుంచి మహిళలు తండోపతండాలుగా కలశాలతో వచ్చి ఆడ దేవుని దగ్గర కలశాలు సమర్పించి అనంతరము దీపోత్సవం వెలిగించి తర్వాత మరి అన్నదానం ఏర్పాటు చేయబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆదోని చుట్టుపక్కల ఉండే బలిజ కులస్తులు మరియు అందరూ ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు చందం మల్లికార్జున, కాపు తెలగ బలిజ సంఘం.
సేవలు కూడా చేసి స్వామివారికి సన్నిహితులు కావాలని కోరుతున్నాను. మరియు ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్పేది ఏమంటే, మేము చాలామంది ఇప్పుడు వచ్చిన వాళ్ళు కానీ రానిటువంటి వాళ్ళు కానీ సంఘంలో ప్రతి ఏటా ఏదో విధంగా కష్టపడి ముందుకు తీసుకొని పోతున్నాము. ఈ సంవత్సరం యొక్క స్పెషల్ ఏమంటే, లాస్ట్ జరిగినటువంటి యొక్క ఈ ఫంక్షన్ని మన మిల్టన్ స్కూల్ కరెస్పాండెంట్ అయినటువంటి రమేష్ బాబు గారు, నేను ఏదో ఒక రూపంగా దేవుడికి రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను, ఆ అన్నదానం ఖర్చు ఎంత అవుతుందో నాకు ఒక లిస్ట్ ఇవ్వమన్నాడు. కానీ ఎక్కడ బయట చెప్పొద్దు, నేను ఇచ్చేది ఇవ్వండి నాకెట్ట తెలుస్తుంది, ఆ రోజు వరకు ఆ దేవుడు ఏం చెప్పాడో ఆ రకంగా నేను ఫాలో అప్ అవుతాను, కానీ ఇచ్చేది గ్యారంటీ అని ఇచ్చాడు. ఈ సంవత్సరం స్పెషల్ ఏమంటే, మా సంఘం తరఫున ఒక పెద్ద కార్యక్రమానికి ఆయన యొక్క 75,000 రూపాయలు ఇవ్వడం అన్నదానానికి మాకెంతో, మా సంఘంలో మేము ఎంతో గర్వకారణంగా భావిస్తున్నాము. ఇదే ఆయన స్ఫూర్తితో రాబోయే రోజుల్లో ఎవరో ఒకరు మహానుభావులు వచ్చి ఈ విధంగా చేస్తే మా కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ముందు ముందుకు తీసుకెళ్తాం. ఈ యొక్క విషయము అది వచ్చే సంవత్సరం జరుగుతుందో లేదో భగవంతునికి ఎరక. ఒక ఆయన హామీ ఇచ్చాడు నాకు, నాకు ముందు ఇది అడిగింటే కూడా నేనేదో చేసి ఉండేవాడిని అని అన్నారు. అయ్యా ఈ విధంగా ఎంతసేపు ఉన్నా 5,000 10,000 నీ చేతనైనా తీయండి అని అడిగినాము, ఒకరికి భారం కాకుండా అట్లే నెట్టుకుంటూ వచ్చాము. ఏదో ఆయన మహానుభావుడు ముందుకు వచ్చి చేశాడు. మేము కూడా ఎవరెవరు మా యోగ్యత ప్రకారం ఎవరెవరు ఎంత తీయాలో ఆ విధంగా చేసుకుంటాం. ఈ కార్యక్రమం జరిగిన కార్యక్రమంలో చేసుకుంటూ వచ్చాము. కాబట్టి రెండవది ఏమంటే, నన్ను పిలవలేదు, నాకు ఆ కాగితం రాలేదు, భగవంతుడు అతనే అందరినీ పిలుచుకుంటాడు. భగవంతుని కార్యక్రమానికి మీరు రమ్మనింది, మేమేమంటే ఇంటిమేషన్ ఇవ్వాలి, ఏ రోజు ఎప్పుడు ఎట్లా ఏమని. అదేవిధంగా ఈ యొక్క రమేష్ బాబు యొక్క వార్త కూడా చేర్చినాం, చెప్పాము. దాన్ని కొంతమంది పూర్తిగా మా సహాయ సహకారాలు ఉంటాయనే మాట కూడా అన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఖచ్చితంగా పెద్ద ఎత్తున అందరూ పాల్గొని మన దేవుడు మీ దేవుడు నీ దేవుడు అనుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం, ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఖచ్చితంగా భగవంతునికి సేవ సమర్పిస్తూ ఆ రోజు జరిగే యొక్క పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయం చేయించగలని చేయుదురని కోరుతూ ఇంతటితో నేను ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ thanks చెప్తూ ముగిస్తున్నాను.
తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చాను కాబట్టి అందు సంఘం కూడా చాలా పటిష్టంగా ఉంది. మా తర్వాత వచ్చినటువంటి మెంబర్స్ కూడా బాగా నడుపుతున్నారు. ఇంకా బాగా నడపాలని కోరుకుంటున్నాను. ఇంకా వస్తూ వస్తూ యువతకు మంచి పగ్గాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా ఓల్డ్ మెంబర్స్ తగ్గుకుంటూ పోయి యువతకు ఇస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. బట్ మీరు ఆలోచించాలి పెద్దవాళ్ళందరూ కూడా, ఎందుకంటే ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ ఉన్నారు కాబట్టి, మాజీ వాళ్ళు ఉన్నారు. కొత్త కొత్త తరం రావాలని చెప్పి నా యొక్క అభిలాష. పాత తరం మెల్లంగా మనం తగ్గించుకుంటూ కొత్త తరాన్ని యూజ్ చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మా అబ్బాయిని అడిగితేనే వెంటనే ఒప్పుకున్నాడు. సో మరీ ఏదైనా అవసరం ఉంటే కూడా నేను సాయం చేస్తాను డాడీ అని చెప్పి ఒక మాట చెప్పాడు ఇన్ ఫ్యూచర్లో కూడా. కాబట్టి ఆ సహకారం ఖచ్చితంగా నేను చేస్తాను. మా యొక్క కుటుంబంలో మా అబ్బాయి ఫస్ట్ క్లాస్ చేస్తానని చెప్పాడు కాబట్టి మీ అందరూ కూడా ఇంకా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే చెప్తే ఆయన చేతులతో చేస్తారు అని చెప్పి మరొకసారి అందరి ముందు చెప్తున్నాను. తర్వాత వచ్చేటువంటి ఆదోనిలో కూడా మన బలిజ సంఘం దండిగా మంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. వారు కూడా ఇతోధికంగా ఈ యొక్క ఫంక్షన్ రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది కేవలం ఒక ఇంటికి ఒక కుటుంబానికే కాదు, కంప్లీట్ సంఘానికి సంబంధించిన విషయం. మెంబర్స్ అందరూ ఎక్కువైతే మనకు ఊపు వస్తుంది, బలం వస్తుంది. మెంబర్స్ తక్కువైతే మాత్రం ఊపు రాదు ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వేరే సంఘాలు, వేరే కులాలు చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. మన కులంలో మనం వెనుకబడిపోతున్నాం. మన సంఘం సభ్యులు, మన యొక్క సంఘంలో పెంచులు ఎక్కువ ఉన్నాం, అయినా కూడా మన వాళ్ళు ముందుకు రావడం లేదు అనేక కారణాల వల్ల కావచ్చు. కానీ ఇప్పుడు ఈ జరగబోయే కార్యక్రమానికి మ్యాక్సిమం రావాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.